శ్రీ కాళికా దుర్గ జ్యోతిష్యం, సమస్య మీది, పరిష్కారం మాది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా 100% 2 రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number 8884446584. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అమావాస్య తిథి, పౌర్ణమి, పంచమి, అష్టమి తిథుల్లో మనం చేసే పరిహారాలు, పూజలు చాలా చాలా గొప్ప మంచి ఫలితాన్ని మనకి తెచ్చిపెడుతున్నాయి. అలాగే ఈరోజు మనకి ఒక ధనాన్ని తెచ్చిపెట్టేటటువంటి ఒక ధన మంత్రం అనేది చెప్పుకోబోతున్నామండి. ఎవరైనా సరే మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం కదా, ఎన్నో బాధలనేవి భరిస్తూ ఉంటాము. ఇంట్లో ఖర్చులు కానివ్వండి, లేతే మనం ఏదైనా సరే వ్యాపారం చేసినప్పుడు ఆ వ్యాపారంలో నష్టాలు వచ్చినప్పుడు మనం ఎటూ తేల్చుకోలేక ఇంట్లో ఖర్చులు ఎక్కువైపోతూ పిల్లలకి ఫీజు కట్టాలని, లేదంటే బ్యాంక్ బిల్లులు కట్టాలని, ఇలాంటివన్నీ కూడా మనకి టెన్షన్స్ ఎక్కువైపోయి మన అప్పులనేవి తీర్చలేక మన ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది. మనకి ఖర్చులు ఎక్కువైపోవడం వల్ల మనకు ఉండేటటువంటి అప్పుల బాధలు కూడా ఎక్కువైపోతాయి. మనకి ధనం నష్టం ఏదైనా సరే కానివ్వండి, ప్రతి ఇళ్లలో కూడా ధనం కష్టం అనేది ఎక్కువైపోతున్నాయి అన్నమాట. ఏది పట్టినా సరే మట్టిలా మారిపోతుంది. కొంచెం ఖర్చులనేవి ఎక్కువైపోతూ ఉన్నాయి. దానికి తగ్గట్టు తినకుండా ఉండలేము. ఖర్చు అయితే ఎక్కువైపోతుంది, కానీ ఆదాయం అనేది మనకి రావడం లేదనమాట. మనం చేసే పనిలో అభివృద్ధి జరగాలన్నా, మనం చేసే వ్యాపారం అనేది అభివృద్ధి జరిగి మనకు ధనం అనేది ఎక్కువగా రావాలని మనం ఇప్పుడు ఒక మంత్రాన్ని అయితే చెప్పుకోబోతున్నామండి. దీన్ని మనం ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో అతి శక్తివంతమైన ఈ మంత్రాన్ని చెప్పుకున్నప్పుడు, అమ్మవారి అనుగ్రహం మనపై కలిగినప్పుడు మనకు ధనపరంగా ధనం కష్టం అనేది లేకుండా మనం సంతోషంగా మనకి డబ్బు అనేది రావడం అనేది జరుగుతుంది. మనం చేసే పని అనేది అభివృద్ధి జరిగి మనకి మంచిగా వ్యాపారం కానీ, లేదా ఏదైనా బిజినెస్, ఏదైనా ఉద్యోగం కానీ మనకు మంచిగా మన చేతికి రూపాయి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటే ఖచ్చితంగా రాలుతాయని నేను చెప్పనండి. మనం ఏమిటంటే మనం చేసే పనికి తగ్గట్టుగా మన ప్రయత్నం అనేది మానవ కృషి అనేది ఉండాలి. అలాగే దైవశక్తి కూడా దానికి తోడైతే మనకు ఫలితం అనేది గొప్పగా వస్తుంది. కాబట్టి మనం రోజు కూడా వారాహి అమ్మవారిని నమ్ముకున్నాం కాబట్టి ఇంకా మనకి అపజయం అనేది ఉండదు. అమ్మవారి మంత్రాలు, అమ్మవారిని ఆరాధించడం ఇలాంటివన్నీ కూడా మనకి మేలే ప్రయోజనం అనేది జరుగుతుంది తప్పితే మనం ఓడిపోవడం అనేది జరగదు. అలాంటి ఈ గొప్ప నవరాత్రుల్లో ఇంతటి గొప్ప శక్తివంతమైన ధన మంత్రాన్ని మనం పాటించడం ద్వారా మనం ధనవంతులవుతామని చెప్పి నమ్మకంతో చేయాలి. చేస్తే మట్టుగా అమ్మ మనకి విజయమే కలిగిస్తుంది. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఇది చేసుకోవాలి. అమ్మవారికి పసుపు కుంకుమతో అలంకరణ అనేది చేసి అమ్మవారి ఫోటో విగ్రహం ఉన్నవాళ్ళు, లేని వాళ్ళైతే కొంచెం పసుపు ముద్దను కానీ అమ్మవారిగా తయారు చేసుకోవచ్చు. లేదంటే అమ్మవారికి ఒక నెయ్యి దీపం అనేది పెట్టి ఆ దీపం వెలుగులోనే అమ్మవారి రూపాన్ని మనం చూసుకోవచ్చు. పసుపు ముద్ద అనేది మనం చేసుకుని అమ్మవారిగా చేసుకుని అమ్మవారికి ఏలక్కాయ మాల వేయడం, లేదంటే అమ్మవారికి ఇంకేదైనా సరే పానకాన్ని ప్రసాదంగా పెట్టడం, కొంచెం బెల్లం ముక్క అనేది ప్రసాదంగా పెట్టడం, మీ దగ్గర ఏదైనా సరే ఉన్నా సరే దానిమ్మ గింజలైనా సరే ఉన్నా దాన్ని ప్రసాదంలో వేసి పెట్టడం వల్ల ఇంకా అమ్మకు మనస్ఫూర్తిగా దీపం పెట్టి అమ్మవారికి ప్రసాదం పెట్టిన తర్వాత మనస్ఫూర్తిగా అమ్మవారిని స్మరిస్తూ ఈ ఒక్క శక్తివంతమైన ఈ ధన మంత్రాన్ని మీరు అనుకున్నట్లయితే మీకు తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. నమ్మకంతో అమ్మను పూజించి ఈ మంత్రం అనేది చెప్పుకోండి. పూజించకపోయినా కూడా మీరు కష్టంలో ఉన్నప్పుడు ఏ సమయంలో అయినా సరే అమ్మకి ఈ మంత్రం అనేది మీరు పఠించినట్లయితే తప్పకుండా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. దీనికి ఎటువంటి నియమ నిబంధనలు లేవండి. మంత్రం చదువుకోవాలంటే మీరు ఏ సమయంలో అయినా సరే చదువుకోవచ్చు. అత్యంత శక్తివంతమైన ఆ మంత్రం ఏంటంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం ధనాదాయ నమః. మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం శ్రీం ధనాదాయ నమః. ఓం శ్రీం ధనాదాయ నమః. ఓం శ్రీం ధనాదాయ నమః అనే ఈ ఒక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా పఠించవచ్చండి. అయితే ఏ రోజైనా సరే పర్వాలేదు, అమ్మవారికి ఇష్టమైన మంగళవారమైనా, శుక్రవారమైనా, ఆదివారమైనా ఏ రోజైనా సరే అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు అత్యంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని మీరు అమ్మవారిని మనసులో స్మరిస్తూ అమ్మవారిపై నమ్మకంతో ఈ మంత్రం కనుక అనుకున్నట్లయితే మీకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలైతే అమ్మవారు అనుగ్రహిస్తారు.
రాత్రి పడుకోయే ముందు కూడా పఠించండి. తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది మీకు కలిగి సిరి సంపదలతో మీరు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. అత్యంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని మీరు అమ్మవారికి పూజ చేసినప్పుడైనా లేదంటే రాత్రి పడుకునేటప్పుడైనా ఈ మంత్రాన్ని అనుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.